మణిహారం మీద ఆశతో రమాదేవి కూడా మహేంద్ర గాండీవాన్ని విరవాలని సిద్ధమవుతుంది. దేవునికి ప్రార్థించుకొని మహేంద్ర గాండీవాన్ని తన ఒక్క చేయితో ఎత్తడానికి ట్రై చేస్తే అది కాస్త కూడా పైకి లేవ్వదు. కాసేపటికి రెండు చేతులతో ట్రై చేయగా కొంత పైకి లేచి మళ్ళీ కిందికి పడిపోతుంది. అలాగే 2-3 సార్లు ప్రయత్నించి కొంత పైకి లేపి కిందికి పెట్టి ఇక విసుగొచ్చేసి రమాదేవి తప్పుకుంటుంది. ఇదంతా చూస్తున్న అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు, రమాదేవి వల్ల కూడా కాలేదు అని. జగదీష్ ఫ్యామిలీ ఒక్కటి మాత్రమే చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రోబో తన యజమానురాలు అలా ధనస్సుతో కుస్తీ పడుతూ ఉంటే ఏంటా అది అని స్కానింగ్ తీసుకుంటుంది. దాని గురించి పురాణాల్లో ఉన్న చరిత్రంతా ఉంటుంది. అర్జునుడు తన గాండీవాన్ని ఏ విధంగా అయితే పట్టుకొని నిలబడ్డాడో ఆ చరిత్ర మొత్తం కూడా రోబోకి తెలిసిపోతుంది. ఆ తర్వాత రోబో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మతాచార్యుల వారు ఇంకెవరైనా ఉన్నారా అమ్మా, మీరు ఓడిపోయారు కదా అని అడుగుతారు. రమాదేవి ఆలోచనలో పడిపోతుంది. ఇక రమాదేవి వెంటనే వాళ్ళ అన్నయ్య జగదీష్ వైపు చూడగానే, నా వల్ల ఏమవుతుంది చెల్లెమ్మా, నీ వల్ల అల్లుడి వల్ల కాలేదు, ఇక నా వల్ల అవుతుందా అని జగదీష్ అనగానే పక్కన ఉన్న భ్రమర కూడా అందుకొని, అవును వదినా, మడత మంచాన్నే సరిగ్గా మడత పెట్టి పక్కన పెట్టలేని ఈయన ఆ గాండీవాన్ని ఏమెత్తుతాడు, అంతే కదండి అని ఒకరికొకరు సమర్థించుకుంటూ తప్పుకుంటారు. ఇక మతాచార్యుల వారు మళ్లీ రమాదేవికి గుర్తు చేస్తారు, ఆ గాండీవాన్ని కనుక విరవలేకపోయారు అంటే ఆ మణిహారం కానీ ఈ యువరాణి కానీ మీకు సొంతం కాలేదు అని చెప్తారు. దానితో అందరూ కూడా మళ్లీ షాక్ అవుతారు. జగదీష్ ఫ్యామిలీ మాత్రం చీరప్ చెప్పుకుంటూ ఉంటారు. ఇక రమాదేవి అరుణ్ ఒక్కసారిగా ప్రేమ్ వైపుకు చూసేసరికి ప్రేమ్ కూడా తన వంతు వచ్చేసింది అని ధనుస్సు దగ్గరికి వచ్చేస్తాడు. ఆ ధనస్సుకి దండం పెట్టుకుని ఒక్క చేయితోనే దాన్ని అవలీలగా పైకి ఎత్తేస్తాడు. ఇదంతా చూస్తున్న జగదీష్ ఫ్యామిలీ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రేమ్ అంత సునాయాసంగా ఎత్తేసరికి చాలా సంబరపడిపోతూ ఉంటారు. ప్రేమ్ దాన్ని చాలా సునాయాసంగా ఎత్తేసి దానికి వింటినారను కరెక్ట్గా కట్టేసి దాన్ని విరవాలని ప్రయత్నిస్తాడు. చాలాసేపు ప్రయత్నిస్తాడు, కానీ ప్రేమ్ వల్ల కాదు. ప్రేమ్ వల్ల ధనస్సు విరుగుతుంది అని రమాదేవి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఆనందంగా ఉంటుంది. ప్రేమ్ అలా తన్లాడుతూ ఉంటే చూసి తను కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. చివరికి ప్రేమ్ చాలాసేపు ట్రై చేసి మళ్ళీ ధనస్సును అక్కడ పెట్టేసి మెల్లగా వెనక్కి వెళ్ళిపోతాడు. ఇక రోజా ఒక్కటే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎంతో సులభంగా సునాయాసంగా ఈ ఇంటి కోడలు అవ్వొచ్చు అనుకుంటే ఈ పరీక్షలేంటో అర్థం కావడం లేదే, అసలు నేను ఇంటి కోడలు అవుతానా కాదా, ఇలా ఉందేంటి పరిస్థితి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం తన తల్లి కండ్లల్లోకి చూడకుండానే దూరంగా వచ్చేసి బాధపడుతూ ఉంటే వెనకాలే చామంతి అతన్ని చూసేసి వచ్చి, ఏమైంది డ్రైవర్ బాబు, అంతలా బాధపడుతున్నావేంటి అని అడుగుతుంది.
అమ్మ బాధను నేను చూడలేకపోతున్నాను చామంతి అని ప్రేమ్ నోరు జారేసరికి, అమ్మ తను మీకు అమ్మ అని చామంతి డౌటుగా అడుగుతుంది. అంటే నేను అమ్మగారిని అమ్మలా భావిస్తాను కదా, అందుకే అమ్మ అని పిలుస్తున్నాను, ఎంతైనా వాళ్ళ ఇంటి ఉప్పు తింటున్నాను కదా అని ప్రేమ్ చెప్పేసరికి, ఓ నేను నాకు అన్నం పెడుతున్నారు కాబట్టి ఆవిడ బాగుండాలి అని కోరుకుంటాను, నువ్వు చిన్నప్పటి నుంచి ఆమె దగ్గరే పెరిగావు కాబట్టి తనని అమ్మ అనుకుంటున్నావన్నమాట అని చామంతి తనకు తానే సర్ది చెప్పుకుంటుంది. అవును చామంతి, అమ్మను నేను చిన్నప్పటి నుంచి ఇలా అస్సలు చూడలేదు. ఆ మణిహారం కోసం తను ఎందుకు ఇంతలా పాకులాడుతుందో నాకు అర్థం కావడం లేదు. తను ఇలాగే బాధపడుతూ ఉంటే తనకు ఏమైనా అవుతుందేమోనని చాలా టెన్షన్గా ఉంది చామంతి అని ప్రేమ్ అంటూ ఉంటే, అరే అసలు అలా ఎందుకు బాధపడుతున్నావు డ్రైవర్ బాబు, మనమున్నది దైవ సన్నిధిలో, అమ్మగారికి అలా ఏమీ జరగదు, నువ్వు ధైర్యంగా ఉండు. నీకు నీ ఆలోచన కంటే అమ్మగారి ఆలోచనే చాలా ఎక్కువైపోయింది. ఒక్కసారి నీ ముఖం చూసుకున్నావా ఎలా అయిపోయిందో, వెళ్ళి ముఖం కడుక్కొని రాపో అని చామంతి చెప్తూ ఉంటే ప్రేమ్ మాత్రం అలాగే విచారంగా ముఖం పెట్టి నిలబడిపోతాడు. వెళ్ళు డ్రైవర్ బాబు అని బలవంతంగా చామంతి ప్రేమ్ని ముందుకు తోసేస్తుంది. ఇక ప్రేమ్ వెళ్ళిపోతాడు. చామంతి అక్కడే నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉంటే అక్కడికి అప్పుడే రోబో వచ్చేసి, చామంతి టైర్డ్గా కనిపిస్తున్నావు, వాటర్ కావాలా తీసుకో అని అడుగుతుంది. నాకిప్పుడు వాటర్ ఏం వద్దులే రోబో, నువ్వు బాగుండాలి అని నేను ఆ దేవుడి దగ్గర పాట కూడా పాడొచ్చాను తెలుసా అని చిట్టి అనగానే, నువ్వుండు చిట్టి, అమ్మగారు చాలా బాధపడుతున్నారని ఆ డ్రైవర్ బాబు కూడా ఎంతో బాధపడుతున్నారు, నీకు తెలుసా అని చామంతి అడుగుతుంది. ఎందుకు బాధపడుతున్నాడు అని చిట్టి అడగ్గానే, ఎందుకంటే ఆ విల్లు విరవడం ఎవ్వరి వల్ల కావడం లేదు కదా అందుకు అని చామంతి చెప్తూ ఉంటే, ఆ విల్లు విరవడానికి బలం కాదు బ్రెయిన్ కావాలి అని చిట్టి అంటుంది. అయితే నువ్వు విరుస్తావా అని చామంతి అడిగేసరికి, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, నాకు చేతులు లేవు కదా, నేను విరవలేను అని చిట్టి చెప్తుంది. అంటే నీ భాషలో నీకు ఆ విల్లు ఎలా విరవాలో తెలుసనే కదా అని చామంతి షాకింగ్గా అడిగేసరికి, ఎస్ నాకు తెలుసు, ఆ గాండీవాన్ని నేను స్కానింగ్ చేశాను, దానిలో ఒక చిన్న ట్రిక్ ఉంది, అది వీళ్లకు తెలియడం లేదు, అందుకే అది విరగడం లేదు అని చిట్టి కూల్గా చెప్పేసరికి చామంతి షాక్ అయిపోతుంది. అయితే ఆ టెక్నిక్ ఏదో నాకు చెప్పవా చిట్టి ప్లీజ్ అని చామంతి ప్రేమగా అడిగేసరికి చిట్టి తనకు తెలిసిన టెక్నిక్ అంతా కూడా చామంతికి చెప్పేస్తుంది. నిజమా, ఇంత సింపులా, చాలా thank you చిట్టి అని రోబోకి ముద్దు పెట్టేసి చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చామంతి ముద్దు పెట్టేసరికి చిట్టికి ఒక పాట పాడుకోవాలనిపించి ముద్దిమ్మంది ఓ చామంతి అనే పాటను గుళ్ళో వేసుకుంటూ అటు ఇటు తిరుగుతూ మళ్ళీ అది గుడి అని గుర్తుకు వచ్చేసి, ఓ ఇది టెంపుల్ ప్లేస్, ఇక్కడ ఈ పాటలు పాడకూడదు అని వెంకటేశ్వర స్వామి పాటను పాడుతుంది.
గోవిందా గోవిందా శ్రీమన్నారాయణ గోవిందా అని సాంగ్ వేసుకుంటూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ మతాచార్యుల వారు రమాదేవిని టెన్షన్ పెడుతూనే ఉంటారు. మీ ఫ్యామిలీలో అందరూ అయిపోయారు కదా, ఇంకా ఎవరైనా ప్రయత్నిస్తారా అని రమాదేవిని అడిగేసరికి జగదీష్ చెల్లెలి కోసమైనా సరే ఒకసారి ట్రయల్ వేద్దామని ముందుకు రాబోతూ ఉంటే భ్రమర తనను వెనక్కి లాగి అవసరమే లేదు, మీరు ముందుకు వెళ్ళకండి అని లాగేసుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి ఏం చేయాలో అర్థం కాక ఆ ధనస్సు ముందు వెనక నడుస్తూనే ఉంటుంది. అది చూసిన మతాచార్యులు కాసేపు ఆగి మళ్లీ రమాదేవిని అడుగుతారు, మీరు ఇక ఓటమిని ఒప్పుకున్నట్టేనా? ముందు రెండు పరీక్షలలో మీరు విజయాన్ని సాధించారు, కానీ ఈ మూడో పరీక్షలో మీరు విజయాన్ని సాధించలేకపోయారు. ఇంకా ఎవరైనా ధనస్సును విరవడానికి ప్రయత్నిస్తే ప్రయత్నించండి, లేదంటే ఓటమిని అంగీకరించండి అని మతాచార్యులు ముఖం మీదనే అడిగేసరికి రమాదేవి ఓటమిని అంగీకరించినట్టే అనుకుని తల కిందికి వేసుకుని నిలబడుతుంది. అంతలోనే చామంతి అక్కడికి వచ్చేసి, లేదండి మా అమ్మగారు ఎప్పటికీ ఓడిపోరు అని చెప్పేసరికి అక్కడున్న రాజగురువు చాలా సంతోషపడిపోతారు. గాండీవాన్ని విరవలేనప్పుడు ఓటమిని అంగీకరించినట్టేనమ్మా అని మతాచార్యుల వారు అంటూ ఉంటే, నేను ఆ ఇంటికి పని మనిషినే అండి, కానీ నేను ఆ ఇంటి ఉప్పుని తింటున్నాను కాబట్టి ఆ ఇంటి మనిషి కిందికే వస్తాను. మీరు ఒకవేళ పర్మిషన్ ఇస్తే నేను ఆ గాండీవాన్ని విరవడానికి ప్రయత్నిస్తాను అని చామంతి చెప్పగానే రమాదేవితో సహా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఆ మాటలు విని రాజగురువు ఫ్లాష్ బ్యాక్ అంతా కూడా గుర్తు చేసుకుంటారు. చామంతి తన పాదాలను తగిలినప్పుడు, చామంతి చేతిని చూసినప్పుడు అతనికి కనబడ్డ రేఖలు, తనే రాజకుమారి అని తను గుర్తుపట్టిన విషయం అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇంతలో భ్రమర కలగచేసుకుని ముందుకు వచ్చి, ఏ ఏంటి నువ్వు ప్రయత్నించేది? ఇంతమంది వల్ల కానిది నీ వల్ల అవుతుందా? అయినా నువ్వెవరివే? మా ఇంటికి ఏమవుతావని నువ్వు ప్రయత్నిస్తావు అని నిలదీసి అడుగుతుంటే రమాదేవి కూడా డైలమాలో పడిపోతుంది. అది విన్న రాజగురువు, ఎవరి చేతిలో ఏ మహత్యం ఉందో ఎవరికి తెలియదు కదమ్మా. ఇంట్లో అంత బంగారం ఉన్నప్పుడు ఆ బంగారంతో తూగలేని తూకం చామంతి వేసిన ఒక్క చామంతి పువ్వుతో తూగింది కదా. బంగారాన్ని దాచే గది తలుపులు చాలా పెద్దగానే ఉండొచ్చు, కానీ ఆ తలుపులను తెరిచే తాళం చెవి చాలా చిన్నగా ఉంటుంది. అందుకే ఎవ్వరినీ ఎప్పుడూ తక్కువ చేసి చూడకూడదు అని రాజగురువు అనేసరికి రమాదేవి కలగచేసుకుని, అదేంటి రాజగురువు గారు అలా చెప్తున్నారు? మీరు మా ఇంటి మనుషులే ఈ గాండీవాన్ని విరవాలి అని చెప్పారు కదా, కానీ తను మా ఇంటి పని మనిషి కదా, అలా ఎలా విరుస్తుంది అని డౌట్గా అడుగుతుంది. అమ్మా, పూర్వకాలంలో రాజవంశంలో రాజులు తమ బదులు మల్ల యుద్ధాలకి వేరే వీరులను ఎంచుకొని పంపించేవారు. ఒకవేళ ఆ యుద్ధంలో ఆ వీరులు గెలిచినట్టయితే ఆ రాజు కూడా గెలిచినట్టే, ఆ వీరులు ఓడినట్టయితే ఆ రాజు కూడా ఓడినట్టే.
తను మీ ఇంటి పని మనిషే కావచ్చు, కానీ మీ ప్రతినిధిగా తను ప్రయత్నించవచ్చు అని రాజగురువు నచ్చచెప్తూ ఉన్నా సరే రమాదేవి అనుమానంగా చామంతినే చూస్తూ ఉంటుంది. అందుకే మళ్ళీ రాజగురువు కలగచేసుకుని, రామాయణంలో ఆ కాలంలో రావణాసురుడు 10 తలలతో విరవలేని శివధనస్సును పాలబుగ్గల బాలుడైన శ్రీరామచంద్రుడు ఒంటి చేతితో విరిచేశాడు. అందుకే ఎవరి చేతులకు ఏ మహత్యం ఉంటుంది అన్నది ఎవ్వరమూ చెప్పలేమమ్మా. అమ్మా చామంతి, ఆ దేవుని అనుగ్రహం నీ పైన ఎలా ఉందో ఏమో తెలియదు. ఒక్కసారి నువ్వు కూడా ప్రయత్నించి ఆ దైవానుగ్రహం నీపై ఎలా ఉందో పరీక్షించుకో అమ్మా అని రాజగురువు చెప్పగానే రమాదేవి మళ్లీ చామంతిని చూస్తుంది. చామంతి కూడా రమాదేవి వైపే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే తను ఆజ్ఞ ఇస్తుందా లేదా, తను ఆజ్ఞాపిస్తేనే తను ముందుకు రావచ్చు అన్నట్టుగా అలాగే రమాదేవిని చూస్తూ నిలబడిపోతుంది. రమాదేవి కాసేపు ఆలోచించి 2 అడుగులు వెనక్కి వేస్తుంది. అదే ఆజ్ఞగా భావించిన చామంతి చాలా సంతోషపడిపోతూ మహేంద్ర ధనస్సు దగ్గరికి వచ్చేస్తుంది. ఇక చామంతి ధనస్సుని ఒక్కసారి చూసేసి తర్వాత మతాచార్యుల వారి దగ్గరికి వెళ్లి వాళ్లకు పాదాభివందనం చేస్తుంది. ఆ తర్వాత రాజగురువు గారి దగ్గరికి వెళ్లి అతనికి కూడా పాదాభివందనం చేస్తుంది. అక్కడున్న పూజారులు చామంతిని ఆశీర్వదిస్తారు. చంద్రిక మాత్రం చామంతి ఎలాగైనా గెలవాలని దేవుణ్ణి మనసులో ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక చామంతి మహేంద్ర ధనస్సు దగ్గరికి వచ్చేసి దాన్ని కండ్లకద్దుకొని కళ్ళు మూసుకొని ఏదో ప్రార్థన చేస్తుంది. ఆ తరువాత మళ్లీ కండ్లు తెరిచి ధనస్సును ఎత్తడానికి ఎక్కడైతే చెయ్యిని పెట్టాలో అక్కడ చేతిని పెట్టి మళ్లీ కండ్లు మూసుకొని మళ్లీ ప్రార్థన చేస్తుంది. ఆ తర్వాత కండ్లు తెరిచేసి తన ఒక్క చేతితో దూది పింజలాగా ఆ ధనస్సును పైకి లేపుతుంది. అదంతా చూసి అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. రోజా చెల్లిని చూసి అసలు ఇక నా చెల్లేనా ఇలా చేస్తుంది అని కుళ్ళుతో కోపంతో ఒకటే విధంగా చూస్తూ ఉంటుంది. ఇక ధనస్సును పైకి లేపి దానికి వింటినారను కట్టేసి రోబో చెప్పిన మాటలని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ ధనస్సు చెక్కతో చేసింది. అది 2000 సంవత్సరాల క్రితం చేసింది కాబట్టి దాన్ని చేసిన కొత్తలో దాన్ని విరవడానికి చాలా మందికి కష్టమై ఉండొచ్చు. కానీ ఇప్పుడు దానికి ఒక ప్లేస్లో వీక్ అయిపోయింది. అక్కడ దానికి కొంచెం క్రాక్ కూడా వచ్చింది. ధనస్సును ఎత్తిన వాళ్ళందరూ కూడా ఆ వీక్ పాయింట్ దగ్గరే పట్టుకొని దాన్ని విరవాలని ప్రయత్నిస్తున్నారు. అందుకే అది విరగలేకపోతుంది. ఆ ధనస్సుకు ఎక్కడైతే వీక్ పాయింట్ ఉందో ఆ పాయింట్కి కొంచెం కింద మనం గట్టిగా పట్టుకొని పైన దాన్ని గట్టిగా లాగాము అంటే అది ఖచ్చితంగా విరిగిపోతుంది అని రోబో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని చామంతి ధనస్సును పైనుంచి కిందికి 2-3 సార్లు చూసి ఎక్కడైతే చిన్న క్రాక్ వచ్చిందో దాన్ని అబ్జర్వ్ చేస్తుంది.
ఇక చామంతి తన బలాన్నంతా ఉపయోగించి కాస్త కిందికి చెయ్యి పట్టుకొని ఆ వీక్ పాయింట్ దగ్గర ప్రెషర్ పడేలాగా లాగేసరికి ధనస్సు ఒక్కసారిగా రెండు ముక్కలైపోతుంది. రోజా చాలా కంగారు పడి భయపడిపోతుంది. ఉలిక్కిపడి వెనక్కి జరుగుతుంది. అరుణ్ మాత్రం ఆ ధనస్సు విరిగినందుకు, రోజా తన భార్య అవుతున్నందుకు సంతోషపడిపోతూ ఉంటాడు. ఒక్క జగదీష్ ఫ్యామిలీ తప్ప అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి చాలా ఆనందపడిపోతారు. ఇక పూజారులైతే అలా విల్లు విరవగానే చామంతిని వేద మంత్రాలతో ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇది చూసిన మతాచార్యుల వారు చాలా ఆశ్చర్యపోయి, 2000 సంవత్సరాలుగా ఎవరికీ సాధ్యం కానిది నీకు సాధ్యమయ్యింది అంటే నువ్వు నిజంగానే ఆ అమ్మవారి అంశవమ్మా. ఈ మహేంద్ర గాండీవాన్ని విరిస్తే చూడాలి అనుకునే అదృష్టము మా తాత ముత్తాతలకు మా తండ్రులకు కలగలేదమ్మా. నీ పుణ్యమా అని ఆ అదృష్టం నాకు కలిగిందమ్మా, ధన్యోస్మి తల్లి ధన్యోస్మి అని మతాచార్యుల వారు పొగుడుతూ ఉంటే చామంతి, రమాదేవి అందరూ ఆనందపడుతూ ఉంటారు. రోజా మాత్రం చెల్లెల్ని అలా ఒకరు పొగడడం నచ్చక కోపంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ ఆశ్చర్యంతో చామంతినే చూస్తూ ఉంటాడు. ఇక గాండీవాన్ని విరవడం అయిపోయిన తర్వాత రమాదేవి ఎంగేజ్మెంట్ని ఫిక్స్ చేస్తుంది. ఎంగేజ్మెంట్లో అన్న ప్రకారం రోజా మణిహారాన్ని ఇవ్వాలి కాబట్టి ఆ మణిహారాన్ని ఒక బ్రీఫ్ కేస్లో పెట్టుకుని ఇంటికి తీసుకొని వస్తుంది. ఆ బ్రీఫ్ కేస్ని చూసిన చామంతి మణిహారం అందులోనే ఉందని డౌట్ పడి అక్కను నిలదీస్తే, దాది నా దగ్గరే ఉంది, అందులోనే ఉంది, కానీ నా దగ్గర నుంచి నువ్వు దాన్ని కాజేయాలని చూస్తున్నావు కదా, అది నీ తరం కాదు, ఎప్పటికీ అది నీకు దక్కదు అని చెప్పేసి ఆ మణిహారాన్ని ఆ బ్రీఫ్ కేస్ని తీసుకెళ్లి ఒక సెల్ఫ్లో పెట్టేస్తుంది. తర్వాత రోజా పడుకున్నాక చామంతి మధ్యరాత్రి మెల్లగా రూమ్లోకి వచ్చేసి ఆ బ్రీఫ్ కేస్ని దొంగతనంగా తీసుకుని బయటికి వెళ్ళపోతూ ఉంటే రోజా చామంతిని చూసేస్తుంది. ఏయ్ అని గట్టిగా అరిచే వరకు చామంతి డోర్ దగ్గరే నిలబడిపోతుంది. నిజంగానే చామంతి ఆ బ్రీఫ్ కేస్ని తీసుకుని వెళ్ళిపోతుందా, లేక అందులో మణిహారం ఉందా లేదా అని చెక్ చేయడానికి వచ్చిందా? మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.